రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షించింది చర్లపాలెం ఫలితం. ఈ ఫలితం పైన మాట్లాడడానికి తొర్రూరు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
ఎట్లుంది ఫలితం పైన మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషం. ప్రజలు వాస్తవాలు గ్రహించారు. నిజంగా పార్టీ కోసం కష్టపడ్డది ఎవరో ప్రజలు గుర్తించారు. ఇది ప్రజల విజయం.
మీ మధ్య పెద్దమ్మ కొడుకు మధ్య ఫైట్ గా చూసిరా, లేకపోతే తిరుపతి రెడ్డి పైన అభిమానంతో ప్రజలు ఓట్లేసిరా?
ఫైట్గా చూడలేదండి. ఇక్కడ మెయిన్గా నిజంగా మహేందర్ కష్టపడ్డాడు. నేను చేసేది కరెక్ట్ అని నమ్మిరు కాబట్టి మహేందర్ని గెలిపించారు.
ఎన్నికల ముందు రోజు Jhansi Reddy ఇక్కడ చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది మీకు, మీ వ్యక్తిగతంగా మహేందర్ పైన. ఆ వ్యాఖ్యలను ఎట్లా చూసిర్రు ప్రజలు?
ప్రజలు వాటిని నమ్మలేదండి. ఇక్కడ అందరికి వాస్తవాలు ఏందనేది గ్రామంలో ఉన్న వాళ్ళకి తెలుసు కదా. మనం ఎన్ని ఏ కారణంతో వ్యక్తిగత కారణాలతో మాట్లాడినా ప్రజలకు ఇక్కడ ఏది నిజం ఏది అబద్ధం అనేది వాళ్ళకి తెలుసు.
వేల కోట్ల అధిర ఒక నాయకురాలని కాదనుకొని తిరుపతి రెడ్డి బలపరిచిన అభ్యర్థికి ప్రజలు ఓట్లేయడానికి కారణం ఏంటి? ఎందుకు ఓట్లేసిరని అనుకుంటున్నారు?
ధర్మంకెళ్ళి ఉంటారా అన్యాయంకి వెళ్ళి ఉంటారా అని అడిగాను వాళ్ళని. ధర్మంకి వెళ్ళి నిలబడ్డారు. వాస్తవం ఏందనేది వాళ్ళకి తెలుసు.
Jhansi Reddy పదే పదే ఒక ఆరోపణ చేసింది మీ పైన, నేను జీవితాన్ని ఇచ్చినా భిక్ష పెట్టినా అట్లాంటి వాడు కూడా నన్ను మోసం చేసిండు, నా నీడను కూడా నమ్మను, ప్రజలు ఒక్కసారి ఆలోచించండి అని. ఎందుకు నమ్మలేదు ప్రజలు?
ఎందుకు నమ్మలే అంటే నేను భిక్ష పెట్టినా అనేది అబద్ధం అండి. ప్రజలకు అన్నీ తెలుసు. మా తాతగారు పట్టువారు చేసిండు, పోలీస్ పటేలు చేసిండు, అన్నీ చేసిండు. ఆయన ఆయన రెండు వేల టూ థౌజండ్ ఎయిట్లో చనిపోయిండు. ఎవరికి భిక్ష పెట్టారు? ఒక రెండు మూడు సంవత్సరాలకు ఫీజు ఇచ్చినందుకు దానికి కొన్ని వేల రెట్ల నాకు హెల్ప్ చేసిన. మరి నేను చెప్పుకుంటానా ఏదో గీత వన్ పర్సెంట్ చేసి థౌజండ్ పర్సెంట్ చెప్పుకున్నాడు కాదు. నిజంగా చేస్తే నిజంగా చేసిన వాళ్ళు కూడా చెప్పుకోరు అట్లా. అది
ఏం చెప్తారు ఈ రిజల్ట్ తర్వాత మీ పెద్దమ్మకు, ఎమ్మెల్యే గారికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి?
నేను ఒక్కటేనండి, మూడు మూడు నెలల క్రితం ఈ మండలంలో కాదు కాన్స్టిట్యున్సీలనే ఉన్న ఇబ్బందులు ఎవరైతే ఇబ్బంది పడుతారో విభేదిస్తారో వాళ్ళందరినీ ఆమె దగ్గరికి పంపించిన, కలిసి పని చేసుకోండి, ఊర్లల్లో ఇప్పుడు సంస్థాగత స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఇబ్బందులు అయితే అనే ఉద్దేశంతో మూడు నెలల క్రింద వీళ్ళందరినీ కలిపి పంపించి కలిసి పని చేసుకుంటే ఈ సమస్య రాదని నేను పంపించా. పంపించినాక అక్కడ అది విఫలం చేసారు. విఫలం చేసుకున్నా చేసిరు కాబట్టి ఇప్పుడు ఈ పార్టీ ఎన్నికల్లో చాలా ఇబ్బందులు వచ్చినాయి.
ఈ చర్లపాలెంకు పోలీసుల కవాతు జరిగింది, ప్రతి ఇంటింటికి ఒక మనిషిని పెట్టారు. ఇవన్నీ కాదనుకొని తిరుపతి రెడ్డిపై నమ్మి ఓట్లేయడానికి రీజన్ ఏంటి?
నేను చెప్పిన దాంట్లో నిజాయితీ ఉంది కాబట్టి వాళ్ళు నమ్మారండి. మనం చెప్పింది నిజం అబద్ధం అనేది ప్రజలు నమ్మాలి. మనం ఏది ఏది పడితే అది అంటే కాదు కదా.
తిరుపతి రెడ్డి లాగులేసుకున్నాడు, ఏం చేసిండు? నేను మొత్తం ఎనభై ఐదు నుంచి ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నా, ఇక్కడ హాస్పిటల్ కట్టినా, అదే పాఠశాల కట్టినా, ప్రతి గడప గడప నా సంక్షేమం ఉందని ప్రచారం చేసుకుంది Jhansi Reddy.
అప్పుడు చేసినామండి. అప్పుడు ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద హాస్పిటల్, ఈడ ఒక స్కూల్ కట్టించారు. తర్వాత గ్రామాన్ని దత్తత తీసుకొని పది పన్నెండు ఏళ్ళు అయింది. ఏ ఒక్క రోజు వచ్చి ఈ గ్రామంలో అంతకుమించి వేరే చేసింది ఏం లేదు. ప్రజలు గతంలో కూడా అడిగారు, దత్తత తీసుకున్నారు, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని అంటే ఇక అప్పుడు రాజకీయాలు లేము కాబట్టి
మీరు ఊరికి రాకుండా అడ్డుకున్నారటగా అక్కడ ప్రతిసారి. చర్లపాలెం నేను పోతా అంటే నేను పోతా పెద్దమ్మా.
ఇది చాలా హాస్యాస్పదం అండి. ఇప్పుడు ఊళ్ళో గ్రౌండ్ వర్క్ చేసినప్పుడు నేను పోయినాను, వాళ్ళు రారు కాబట్టి పోయినాం. ఇప్పుడు వాళ్ళు వారు దూరం అయ్యి కూడా ఇప్పుడు నాకు దూరం అయ్యి కూడా వన్ ఇయర్ దాటిపోయింది. మరి ఈ వన్ ఇయర్ నుంచి ఎన్నిసార్లు వచ్చారు వాళ్ళు గ్రామానికి? ఈ రెండు సంవత్సరాల అధికారం నుంచి వచ్చినప్పటి నుంచి నేను కలిసి ఉంది ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు. దాని తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎన్నిసార్లు వచ్చారు గ్రామానికి? ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎంతమందికి చనిపోయిన వాళ్ళకి ఇచ్చారు? నేనే కదా ఇచ్చింది.
గుత్తూరు భూములకు సంబంధించి ఒక స్టేట్ ఫార్వర్డ్ ఒక ఆరోపణ చేసింది, దయాకర్ రావు పైన భూములు మారడానికి కారకుడు తిరుపతి రెడ్డి, పంచాయతీ అక్కడ స్టార్ట్ అయింది అన్నది ఆమె.
అది పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే ఎవరిది వాళ్ళు కొనుక్కున్నారు, వీళ్ళు కొనుక్కున్నాడు అయిపోయి మొత్తం ఇంకా చాలా అన్నప్పుడే ఆయన కొనుక్కున్నాడు. ఆయన ఒక సైడ్ ఉన్నది, వీళ్ళకు సైడ్ ఉంది, అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధమే లేదు. ఇది పూర్తిగా ఏంటంటే తిరుపతి రెడ్డి కొంచెం మంచి పేరు ఉంది, దాన్ని ఎట్లా చెడగొట్టాలి, రీజన్ లేదు. నాకు ఆమెకు ఎందుకు చెడిందంటే దానికి రీజన్ లేదు. రీజన్ కావాలంటే ఏదో ఒకటి బురద చల్లాలి.
మీరు వెనక అందరినీ ప్రొవోక్ చేసిరట కదా ఆమె ఆమె యాంటీ వర్గానికి.
నేను ఇప్పుడు ఒకటి చెప్పండి, అట్లా అట్లా కాదు, ఇవన్నీ అవాస్తవాలు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఆమె మాట్లాడుతూ కొన్నిటి కొన్నిటిని
కష్టపడ్డోళ్ళను దూరం చేయమన్నారు. ఒక ఈ Jhansi Reddy అనే వ్యక్తి రాజకీయాలకు రాకముందు మూడు నెలల నుంచి ఎవరు బిఫోర్ త్రీ మంత్స్ నుంచి ఎవరైతే కష్టపడ్డారో అలా ఒక పది పదిహేను మంది పేర్లు చెప్పి వాళ్ళందరితో నువ్వు తెగదింపులు చేసుకోవాలి, వాళ్ళని దూరం పెట్టు అని చెప్పింది. అది కరెక్ట్ కాదని నేను దూరం ఉన్నా గంతే. అలా
మహేందర్కి టికెట్ ఇచ్చినా ఆయన కాదనుకొని పోయిండు కాబట్టే కిరణ్ని తీసుకొచ్చిన ఆలోచించమని ముందు రోజు చెప్పింది. అయినా ప్రజలు మీ మీ వైపు నిలబడ్డారు.
మహేందర్కి టికెట్ ఇస్తామని ఏడ చెప్పలే. ఒక విషయం మీకు చెప్పాలి, మధ్యవర్తులు ఏం చెప్పారంటే మహేందర్కు టికెట్ ఇస్తారు, ఎట్లు ఇస్తారు, విరమించుకున్నాక మళ్ళీ నీతో తిరుగుతాడు. అంటే ఈ అడ్డదారులన్నీ వద్దండి, ఆమెతో కూర్చోబెట్టి కలిసి పని చేస్తుందా లేదా అడగండి అని చెప్పిన. అలాగే ఈ మండలంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా పిలిపించి చేసుకుంటే అన్ని గ్రామాల్లో ఎలక్షన్లో ఇబ్బంది రాదని చెప్పిన. మాట్లాడి చెప్తా ఉన్నారు. రెండు రోజుల తర్వాతనే వాళ్ళు ఆ పార్టీ నుంచి తీసుకొచ్చి ఇలా పెట్టి మళ్ళీ పెట్టారు. ఆ పార్టీలో వాళ్ళే, ఇళ్ళకి వచ్చిన వాళ్ళే. ప్రజలకు
వారం రోజులుగా బాగా టెన్షన్ పడ్డట్టున్నారు.
టెన్షన్ అంటే ఉంటుంది, వాళ్ళకు వందల వేల కోట్ల ఆస్తులు ఉండే పెద్ద పెద్దోళ్ళు అందరూ ఒకటైపోయారు. నేను తిరుపతి రెడ్డికి ఏం లేదు, ధైర్యం ఒకటే ఉంది, ప్రజలు నమ్ముకున్నాడు, మంచి ధర్మం, ధర్మం నా వైపు ఉంది.
తిరుపతి రెడ్డికి ఏముంది?
ఎవరు ఎన్ని చెప్పినా ధర్మాన్ని నీ డబ్బులు ఇక్కడ ఒక కోటి రూపాయలు పైగా పెట్టారు.
ఒక పేదోడిని పేదోడికి సపోర్ట్ ఉన్నా ధర్మమే గెలిచింది, డబ్బు ఎన్నడూ గెలవదు, ధర్మం గెలుస్తుంది.
ప్రజల ముందు పెట్టిరా మహేందర్?
ప్రజల ముందు పెట్టిన అంతే. మహేందర్ కష్టపడ్డాడు.
ఏ బాధ్యత పెరిగింది ఎన్నికల తర్వాత, ఈ ఫలితం తర్వాత?
బాధ్యత అంటే గతంలో మన మనం ఎప్పుడు బాధ్యతగానే ఉన్నాం. ఏ కష్టం వచ్చినా చావులైనా బతుకులైనా నేనే వచ్చినా చేసిన. ఆమె పైసలే ఇచ్చిందని అనేది పూర్తిగా అబద్ధం. ఆమె ఒక రూపాయలు ఒక రూపాయి ఇస్తే మూడు రూపాయలు ఖర్చు పెట్టిన. ఎందుకు పెట్టినా అంటే మా ఫ్యామిలీ కదా, కొంచెం పార్టీ అభివృద్ధి ఆమెకు సపోర్టుగా ఉండాలని అలా వెన్నుదన్నుగా నిలబడ్డాను.
ఈ పాయింట్ ఆమె కూడా చెప్పింది, ఇన్ని రోజులుగా నేను ఉన్న కొడుకు కాబట్టి అన్ని ఆయనకి ఇచ్చుకుంటూ పోయినా కాబట్టి ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేసిండు, నన్ను ప్రజలను దూరం చేసిండు అని.
అది తప్పు, అవాస్తవం, పూర్తి అవాస్తవం. ఆమె చెప్పేది అన్ని అవాస్తవం. ఇప్పుడు ఒకటి మంచి ఏదో చెడేదో అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నప్పుడు నేనేం చేయాలి? నేను బాధ్యత.
ఈ ఫలితం చాలా రాష్ట్రంలో కీలకంగా డిస్కషన్ గా ఉంది. ఒక వేల కోట్ల అధినాయకురాలని ఓడగొట్టిరు ప్రజలు అంటే ఒక తిరుపతి రెడ్డి లాంటి ఒక సామాన్య గుణ వ్యక్తి చరిస్మా పెరుగుతూ పోతుంది. ఏం చెప్తున్నారు చర్లపాలెం ప్రజలు?
ముందుగా మీరు ఝాన్సీ రెడ్డికి తిరుపతి రెడ్డికి పోటీ అనేది పక్కకు పెట్టండి. ఈడ పార్టీ కోసం కష్టపడ్డ అభ్యర్థి మహేందర్, మహేందర్ని పెట్టాలనుకున్నాం. మహేందర్ సీటు రాలే కాబట్టి బరిలో పెట్టాల్సి వచ్చింది. ప్రజలు మహేందర్కి వేయడం న్యాయం అనుకున్నారు, వేశారు. అది
ఈ రిజల్ట్ తర్వాత ఈ ప్రజలకు ఏం హామీ ఇస్తారు?
వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటా. మహేందర్ కూడా చెప్పిన సర్పంచ్ ఇంటికి ప్రజలు వచ్చుడు కాదు, సర్పంచ్ ప్రజల వద్ద పోవాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, పింఛన్లు కానీ ఇల్లు కానీ ఏ సమస్య ఉన్నా వాళ్ళ సత్వర పరిష్కార దిశగా ప్రయత్నాలు చేయమని నేను మహేందర్ను కోరడం.
ఈ ఎమ్మెల్యే ఝాన్సీ రెడ్డి సహకరిస్తారా మహేందర్?
ఎవరైనా సహకరించాల్సిందే. ప్రభుత్వం ఓట్లేసి ఒక వెయ్యి మెజార్టీ ఎమ్మెల్యే గారికి ఇక్కడి నుంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వంలో భాగం, ప్రభుత్వం దగ్గర తీసుకునే హక్కు ప్రజలకు ఉంటుంది, దాన్ని ఎవరు కాదనే హక్కు లేదు.
నెక్స్ట్ మీ యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉంది?
యాక్షన్ ప్లాన్ ఏం లేదు. ఇది ఇవన్నీ చూసిన తర్వాతనే అధిష్టానం కలగజేసుకొని అందరిని ఒక తాటి మీద తీసుకొచ్చి పార్టీ అభివృద్ధి, పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేయాలని కోరుకుంటున్నాం. మేము మాత్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ముందుకు పోతాం. రేవంత్ రెడ్డి గారే మా నాయకుడు, మాదే అసలు కాంగ్రెస్,
జెండా కాంగ్రెస్ జెండా మీది?
మాది కాంగ్రెస్ జెండా,
ఝాన్సీ రెడ్డి
కాంగ్రెసే. ఇప్పుడు కాంగ్రెస్
మీ పెద్దమ్మకు తిరుపతి రెడ్డిగా కొడుకుగా ఏం చెప్తారు? ఈ ప్రజల్ట్ ఈ రిజల్ట్ తర్వాత ఏం మార్చుకోమంటారా?
మార్చుకోమంటే మార్చుకుంటారో లేదో కానీ ఆమెకు ఒకటే విజ్ఞప్తి, వాస్తవాలను తెలుసుకోండి దయచేసి. ఇప్పటికైనా పర్వాలేదు, ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి. చెప్పుడు మాటలు వినకుండా ఎందుకు విభేదించాల్సి వచ్చింది మీకు తెలుసు. అవి కప్పుపుచ్చుకోవడానికి ఇంకా ఏదో ఏదో బదనాములు వేస్తే అది ఎవరు నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఎందుకంటే
ఈ ప్రజల కోసం రమ్మంటే ఎమ్మెల్యే గారి దగ్గర, ఝాన్సీ రెడ్డి దగ్గర తిరుపతి రెడ్డి పోతాడా?
కంపల్సరీ పోతా, ప్రజల కోసం పోతా.
వెళ్తా, ప్రజల కోసం వెళ్తా. ప్రజలకు సంక్షేమ పథకాలు తీసుకురావడం వల్ల కానీ ఏ విషయంలో కానీ ముందు ఖచ్చితంగా ఉంటాం. మాది హక్కు అండి, ప్రభుత్వం దగ్గర తెచ్చుకుని ఎమ్మెల్యే గారి దగ్గర పోయే హక్కు ఉంటుంది, అడుక్కుంటాం, బరాబర్ తీసుకొస్తాం, పనులు చేస్తాం.
ఎవరికి రాని ఒక గిఫ్ట్ మీకు వచ్చింది, ఫలితం మీ బర్త్డే. రుణం ఎట్లా తీసుకుంటారు ప్రజలు?
వాళ్ళకి ఎల్ ఎల్లప్పుడూ ఆపద సమయాల్లో కానీ గతంలో ఉన్నా ఇక ముందు ఉంటా, తప్పకుండా వాళ్ళకి నేను అన్ని విధాల సహాయ సహకారాలు పెద్ద ఒక పెద్ద కొడుకులాగా ఉంటాను నేను.
Thank you. ఇదే చర్లపాలెం రిజల్ట్ పై తొర్రూరు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి అభిప్రాయం.